అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మండల స్థాయి లీడర్లు, జిల్లా స్థాయి లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు అందరూ కూడా ఇప్పుడు గ్రామాలలో ఉన్నారు. Not only అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి లీడర్లు అందరూ కూడా ఇటు కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి అందరూ కూడా మొత్తం గ్రామాలలో ఉన్నారు. గ్రామాలలో తిరగడానికి గల కారణం ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో మేము ఎక్కువ సీట్లు గెలవాలని చెప్పి అధికార పార్టీ, లేదు లేదు అధికార పార్టీ కంటే ఎక్కువ సీట్లు మేమే గెలవాలని చెప్పి ఇటు ప్రతిపక్ష పార్టీ. ఇప్పుడు అధికార పార్టీ వర్సెస్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఒక పెద్ద పంచాయతీ నడుస్తున్నది. ఈ పంచాయతీలో రేవంత్ అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాడు. రేవంత్ అన్న బాధ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి గ్రౌండ్ లేదు. బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి ఎన్నికలలో మొత్తం హైదరాబాద్లోనే గెలిచిర్రు, రూరల్ ప్రాంతాలలో ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు గెలవలేదు. కాబట్టి గ్రౌండ్ మొత్తం మనదే ఉంది, మనకి ఇబ్బంది లేదు, ఇప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా మనమే గెలుస్తామనేటటువంటి కాన్ఫిడెన్స్తో రేవంత్ అన్న ఉన్నాడు. అయితే రేవంత్ అన్నకు వచ్చినటువంటి పెద్ద బాధ ఏంటంటే పుసుక్కున కేసీఆర్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే, కేసీఆర్ బయటకు వచ్చి సభ పెడితే, లేకపోతే కేసీఆర్ ఏదైనా మాట్లాడితే ప్రమాదం అవుతుందేమో, నమ్మేటట్టు లేదు. జూబ్లీహిల్స్ ఎంత టైట్ ఎన్నికనో మీరు చూసారు కదా, దాదాపు డెబ్బై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి, పదిహేడు వేల ఓట్లేమో బీజేపీకి వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం ఒపీనియన్ ఏంటంటే అసలు మా పైన వ్యతిరేకతనే లేదనుకున్నాం, కానీ డెబ్బై నాలుగు వేల మంది బీఆర్ఎస్ ఓట్లు వేసిరంటే డెబ్బై నాలుగు వేల మంది కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నట్టే కదా. పదిహేడు వేల మంది బీజేపీ ఓటు వేసిరంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నటువంటి ఓట్లే కదా. కాబట్టి వ్యతిరేకత ఉంది. గ్రామంలో ఉన్నటువంటి జనం ప్రభుత్వాన్ని తిడుతుర్రు, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, రైతు బంధు గురించి, రుణమాఫీ గురించి, పెన్షన్ల గురించి, లేకపోతే రకరకాలుగా అన్ని విషయాలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితులలో రేవంత్ అన్న ఒక పెద్ద స్ట్రాటజీ ప్లే చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ పెట్టాలి, కానీ ఇప్పుడు సీన్ రివర్స్ చేస్తున్నాడు. అయితే రేవంత్ అన్న చెప్తున్న మాట ఏంది, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆయన చెప్పినటువంటి వర్షన్ కదా. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు వర్కౌట్ కాదు అని చెప్పి కోర్టు చెప్పినారు. రేవంత్ అన్న ఏం చెప్తుండు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కోర్టు వద్దని చెప్పారు కాబట్టి పార్టీ పరంగా ఇస్తాం అంటే పార్టీ పరంగా ఎవరికి ఇస్తారు, సర్పంచ్లకు ఇయ్యరు. మళ్ళా జెడ్పీటీసీ, ఎంపీటీసీగా పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పార్టీ పరంగా బీఫామ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు, బీఫామ్ వాళ్ళకు టికెట్ రూపంలో ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఎందుకంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నిక వ్యవహారంలో టికెట్లు ఉంటాయి, పార్టీ బీఫామ్లు ఉంటాయి. కానీ సర్పంచ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళకు టికెట్లు ఉండయి, తర్వాత గుర్తులు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న వర్షన్ ఏంది, పుసుక్కున ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కనుక పెట్టినాం అనుకో, దీంట్లో ఏమవుతుంది, బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్. ఒక ఎంపీటీసీ అభ్యర్థి కాంగ్రెస్ ఆయన గెలిచిండు అనుకో, అప్పుడు రేవంత్ అన్న చేస్తాడు మా కాంగ్రెస్ ఆయన గెలిచిండని పాజిటివ్ చెప్పుకుంటాడు. అదే ఎంపీటీసీకి సంబంధించినటువంటి అభ్యర్థి బీఆర్ఎస్ ఆయన గెలిచిండు అనుకో, అప్పుడు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలు మొత్తం అయిపోయినాక దాదాపు ఒక యాభై మంది ఉన్నారనుకో, ఈ యాభై మందిలో సుమారు ఒక ముప్పై మంది బీఆర్ఎస్ వాళ్ళు గెలిచి ఒక ఇరవై మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిచిరు అనుకో, అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకే పై చేయి ఉంటుంది కదా. అప్పుడు రేవంత్ అన్న వర్షన్ ఏంది, ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికలు పెడితే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో ఈ పార్టీ టికెట్లు ఉంటాయి, ప్లస్ గుర్తులు ఉంటాయి. ఆ పార్టీ గుర్తుపైనే పోటీ చేయాలి, తర్వాత పార్టీలో బీఫామ్ ఇవ్వాలి. కాబట్టి దీంట్లో బీఆర్ఎస్కి కనుక ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, ఈ బీఆర్ఎస్కి వచ్చేటటువంటి ఎక్కువ సీట్లు రేపటి రోజు సర్పంచ్ ఎలక్షన్స్ పైన ఎఫెక్ట్ పడతాయి. అంటే సర్పంచ్ ఎలక్షన్స్కి ఏమో గుర్తులు ఉండయి, ఈ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గుర్తు, కారు గుర్తు, చేయి గుర్తు, పువ్వు గుర్తు ఉంటుంది. కాబట్టి ఈ గుర్తుల ఎఫెక్ట్ల వల్ల ఈ ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెడితే దీంట్లో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, అప్పుడు సర్పంచ్ సంబంధించినటువంటి ఎలక్షన్లో కూడా జనాలు అనుకుంటారు కదా, అరే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎక్కువ శాతం గెలిచిరు బీఆర్ఎస్ వాళ్ళు, కాబట్టి మంచో చెడో బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దామని చెప్పి జనాలు అనుకుంటారు కదా. కాబట్టి పబ్లిక్ ఒకవేళ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ మంది గెలిచిర్రు అనుకో, జనాలు కూడా సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్కే ఓటేయవచ్చు, బీఆర్ఎస్కే ఫేవర్గా ఓట్లు పడవచ్చు. కాబట్టి ఏ గుర్తు లేనటువంటి సర్పంచ్ ఎలక్షన్సే ఫస్ట్ పెడితే అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు రేవంత్ అన్న ఏం చేయబోతున్నట్టు అంటే ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్స్. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా కేసీఆర్కి సంబంధించినటువంటి వర్షన్లోనే, కేసీఆర్ ఏ విధంగా అయితే యాభై శాతంలోకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇచ్చిండో సేమ్ పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే సర్పంచ్ ఎలక్షన్స్ కొనసాగేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి మొన్న గెజిట్ రిలీజ్ చేసిండు. ఏమని? ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలు పోటీ చేయాలి, ఇక్కడ బీసీలు పోటీ చేయాలి, ఇక్కడ జనరల్ పోటీ చేయాలని చెప్పి రేవంత్ అన్న గెజిట్ విడుదల చేసిండు గ్రామ పంచాయతీలలో. ఆయన విడుదల చేసినటువంటి గెజిట్ ఇప్పుడు నడిచేటటువంటి పరిస్థితి లేదు. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ లో పాత పద్ధతుల ప్రకారం కేసీఆర్ ఎట్లయితే రిజర్వేషన్లు ఇచ్చిండో అదే పద్ధతి ప్రకారం సర్పంచ్ ఎన్నికలు పెట్టేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే రేవంత్ అన్న చేయబోయేటటువంటి కార్యక్రమం ఏంటంటే ఈ సర్పంచ్ ఎన్నికలలో ఒక్క ఊళ్ళే సర్పంచ్ అభ్యర్థి ఐదు మంది నిలిచి ఉంటారు, పది మంది నిలిచి ఉంటారు, పదిహేను మంది కూడా నిలిచి ఉంటారు. అయితే దీంట్లో ఎవరైతే సర్పంచ్గా గెలుస్తారో, ఎవరైతే గ్రామ పంచాయతీకి సర్పంచ్గా గెలుస్తారో ఈ గెలిచేటటువంటి వ్యక్తిని ఏం చేస్తాడు రేవంత్ అన్న అంటే, మేము కాంగ్రెస్ సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తే గెలిచిండని చెప్తాడు సర్పంచ్ ఎన్నికలు. ఎందుకంటే ఈ సర్పంచ్ ఎన్నికలలో పార్టీ ఉండదు, గుర్తులు ఉండవు కదా, ఎవరు గెలిచినా కూడా మా కాంగ్రెస్ ఆయన గెలిచిండని చెప్పుకుంటాడు అంతే. ఓ ఐదు లక్షలు పది లక్షలు అభ్యర్థికి ఇస్తే కథం, ఆయన ఆయనతో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటాడు, నేను కాంగ్రెస్ మనిషినే, సర్పంచ్ నేను కాంగ్రెస్లోకి వెళ్ళి గెలిచినా అని చెప్పుకుంటాడు.
అప్పుడు ఏమవుతుంది, సర్పంచ్లు ఎవరు గెలిచినా కూడా, ఏ పార్టీ నుండి గెలిచినా కూడా వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో కనుక రేవంత్ అన్న తీసుకున్నాడు అనుకో, గెలిచినటువంటి సర్పంచ్లు అందరినీ, అప్పుడు ఏమవుతుంది, జనాలు కూడా అరే మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో అందరూ కాంగ్రెస్ వాళ్ళే గెలిచిర్రు, కాంగ్రెస్ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులే గెలిచిర్రు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గ్రామస్థాయి లీడర్లే గెలిచిర్రు, కాబట్టి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ వాళ్ళకే ఓటేయాలి, సర్పంచ్లందరూ కాంగ్రెస్ వాళ్ళే ఉన్నప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ కూడా కాంగ్రెసే ఉండాలని అనుకుంటారు కదా. ఈ ప్లాన్ రేవంత్ అన్న చేస్తున్నాడట. ఎవ్వరు గెలిచినా అందరినీ కాంగ్రెస్లోకి తీసుకోవాలి. ఇది రేవంత్ అన్నకు సంబంధించిన వర్షన్. సర్పంచ్ ఎలక్షన్స్ ఫస్ట్ పెట్టి ఏ అభ్యర్థి గెలిచినా ఆయన కాంగ్రెస్ ఓడే అని చెప్పుకుంటాడు అన్నట్టుగా ఆ పనిలో రేవంత్ అన్న ఉన్నాడట. అదే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు జెడ్పీటీసీ ఎంపీటీసీ పెట్టిండు అనుకో, ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎలక్షన్స్లో పార్టీ గుర్తులు ఉంటాయి, పార్టీ బీఫామ్లు ఉంటాయి. బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తే కారు గుర్తు కోటేయాలి, కాంగ్రెస్ నుండి పోటీ చేస్తే షేయి గుర్తును కోటేయాలి ఎంపీటీసీ జెడ్పీటీసీలు. కాబట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీలో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, అప్పుడు జనాలు ఏమనుకుంటారు, అరే గా ఎంపీటీసీ బీఆర్ఎస్ అయినా గెలిచిందట, గా ఎంపీటీసీ కాంగ్రెస్ అయినా గెలిచిందట, అంటే బీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ గిన్ని సీట్లు వచ్చినాయా, అరే మన ఊర్లే ఎంపీటీసీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ గెలిచిందట, సర్పంచ్ కూడా బీఆర్ఎస్ వన్కే వేయాలి, అంటే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తికే వేయాలి అని అనుకుంటారు కదా జనం. కాబట్టి పుసుక్కున జెడ్పీటీసీ ఎంపీటీసీ గనక మనం ఫస్ట్ ఎలక్షన్స్ పెడితే అక్కడ ఏమైనా పార్టీలకు ఇబ్బంది అయితే, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఇబ్బంది అయితే సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏదైతే ఈ బీఫామ్ ఇచ్చేటటువంటి ఎన్నిక ఉందో ఈ ఎన్నికను పక్కన పెట్టి ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ పెడుతున్నాడు. ఇక ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఎవరు గెలిచినా, బీఆర్ఎస్ వాడు గెలిచినా కాంగ్రెస్లోకి తీసుకొని కండువా కప్పి మావోడే అంటే అయిపోయాయి. ఈ ఆలోచనలో రేవంత్ అన్న ఉన్నాడు. గంప గుత్తగా కాంగ్రెస్కు ఓటేయించుకోవాలి, ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి ఒక ప్రీ ప్లాన్ ప్రీ ప్లాన్ ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈసారి రేవంత్ అన్న కేసీఆర్ కొంపముంచేటటువంటి అవకాశమే కనబడుతున్నది. రేవంత్ అన్న ఒక మాస్టర్ ప్లాన్లో ఉన్నాడు, మామూలు ప్లాన్ కాదు ఇది, ఇది ఒక భయంకరమైనటువంటి ప్లాన్, ఒక పెద్ద స్ట్రాటజీ ఇది. వాస్తవానికి చెప్పాలంటే విడతల వారికి ఎన్నికలు ఏం లేవుగా, అప్పట్లో ఏమో ఫస్ట్ విడత సెకండ్, ఈ విడతల వారికి ఏం లేవు, ఎన్నికలు ఎన్నికలే. ఫస్ట్ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఈ ఎలక్షన్కి ఇప్పుడు రెడీ అవుతున్నారు అంతా. మామూలు వ్యవహారం కాదు, ఇది ఒక పెద్ద స్ట్రాటజీ అనే చెప్పాలి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి స్ట్రాటజీ. రకరకాలుగా రేవంత్ అన్న ఫస్టే ఎంపీటీసీ జెడ్పీటీసీ అనుకున్నారు వాస్తవానికి కాంగ్రెస్ వాళ్ళు. ఫస్ట్ జెడ్పీటీసీ పెడదాం, ఎంపీటీసీ సారీ ఎంపీటీసీ పెడదాం, జెడ్పీటీసీ పెడదాం, తర్వాత మనం సర్పంచ్ పెడదాం అని చెప్పి ఒక స్ట్రాటజీ ప్రకారం పోయిర్రు. కానీ ఇప్పుడు అట్లా వర్కౌట్ కాదట. ఎందుకు వర్కౌట్ కాదు? పుసుక్కుని ఒక ఊర్లే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక దగ్గర ఒక మండలంలో ఓ జెడ్పీటీసీ ఉంటాడు. ఈ జెడ్పీటీసీ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. అయితే ఈడు ఏమవుతుందంటే ఈ జెడ్పీటీసీ పుసుక్కున బీఆర్ఎస్ నుండి గెలిచిండు అనుకో, రేపటి రోజు ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎవరైతే అభ్యర్థి ఉంటారో ఈ ఎంపీటీసీ అభ్యర్థి కూడా జనాలు ఆలోచిస్తారు, అరే మొన్న జెడ్పీటీసీ బీఆర్ఎస్ అయినా గెలిచిండు, ఇప్పుడు ఎంపీటీసీ కూడా బీఆర్ఎస్ పార్టీకే ఓటేద్దాం, మంచో చెడో బీఆర్ఎస్ ఉండాలని చెప్పి జనాలు మళ్ళీ బీఆర్ఎస్కే వేయవచ్చు. ఈ అయిపోయిన తర్వాత ఎంపీటీసీ అయిపోయినాక సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, సర్పంచ్ ఎలక్షన్లో కూడా అరే మొన్న జెడ్పీటీసీ బీఆర్ఎస్ కూడా గెలిచిండు, ఎంపీటీసీ బీఆర్ఎస్ గెలిచిండు కాబట్టి సర్పంచ్ కూడా బీఆర్ఎస్ సపోర్ట్ చేసే వ్యక్తికే వేద్దాం అంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని గతంలో తిరిగినటువంటి ఫోటోలు గీటోలు ఉంటాయి కదా ఊళ్ళే, బీఆర్ఎస్ పార్టీ వాడు సపోర్ట్ చేసే ఉంటాయి కదా కొంతమంది, వానికే వేద్దామని చెప్పి అట్లేసారు అనుకో, అట్లా మొత్తం బీఆర్ఎస్ఏ సక్సెస్ అవుతుంది కదా. కాబట్టి ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇప్పుడు తీసేస్తుండు, ఫస్ట్ ఎన్నిక కాదట. ఇప్పుడు ఫస్ట్ సర్పంచ్ పెడతాడు. సర్పంచ్లా బీఆర్ఎస్ వాడు గెలిచిన అంటే సర్పంచ్కి బీఆర్ఎస్ పార్టీలకు సంబంధం ఉండదు, పార్టీలకు అతీతంగానే ఉంటుంది ఎన్నిక, సర్పంచ్ ఎన్నిక. కానీ బీఆర్ఎస్ కొంత సపోర్ట్ చేసేటటువంటి వ్యవహారం ఉంటుంది కదా, ఆ సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తి ఆయన గెలిచినా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటారు. ఎవరు గెలిచినా సర్పంచ్ అభ్యర్థి ఎవరు గెలిచినా కాంగ్రెస్లో తీసుకున్నాడు, మావాడే గెలిచిండని చెప్పుడు. అప్పుడు జనాలు ఏమంటారు, అన్ని కాంగ్రెసే గెలిచినాయి కాబట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ని గెలిపిద్దాం అట్లా అనుకోవాలి కదా జనాలు. ఇది ఒక స్ట్రాటజీ రేవంత్ అన్నది. మరి ఈ స్ట్రాటజీ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాన్ని బీఆర్ఎస్ వాళ్ళు పసిగట్టాలి. పసిగట్టకపోతే బీఆర్ఎస్ అటర్ ఫ్లాప్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది. మరి ఇది ముందే చెప్తున్నా, ఇది పసిగడితేనే ఏమన్నా గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ నెగ్గే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బీఆర్ఎస్ మొత్తం కంప్లీట్ గ్రౌండ్ వదిలేసి కేటీఆర్ వెనకాల తిరుగుతున్నారు నియోజకవర్గ లీడర్లు అందరూ, ఎవడవునన్నా కాదన్నా నియోజకవర్గంలో ఉండాల్సినటువంటి లీడర్లు కేటీఆర్ వెనకాల తిరుగుతున్నారు, కొంతమంది కవిత వెనకాల తిరుగుతున్నారు, హరీష్ రావు వెనకాల తిరుగుతున్నారు. నియోజకవర్గంలో గ్రౌండ్లో కదా ఉండాల్సింది. బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలో రావాలంటే గ్రౌండ్ రియాలిటీలో ఉండాలి. ఇప్పుడు వర్షాలు పడ్డటువంటి టైంలో జనాలలో ఉండాలి. కేటీఆర్ పోయి చూడాలన్నా నియోజకవర్గంలో ఏం జరుగుతుందో, హరీష్ రావు పోయి నియోజకవర్గంలో చూడాలన్నా? మరి ఈ లీడర్లు ఏం కట్టలు కడుతురా బీఆర్ఎస్ లీడర్లు? మాజీ ఎమ్మెల్యేలు ఓడిపోయినటువంటి వాళ్ళందరూ కేసీఆర్ కాడికి, హరీష్ రావు కాడికి, సంతోష్ రావు కాడికి వీళ్ళతో ఎందుకు తిరుగుతుర్రు? నియోజకవర్గాలలో తిరుగుతే కదా మళ్ళీ గెలిచేది. అన్ని గ్రౌండ్ ఇడిచిపెట్టిర్రు. ఊ అంటే బీఆర్ఎస్ వాళ్ళతో తిరుగుతురు, అంతే కేటీఆర్తో తిరుగుతురు, కేటీఆర్ వెనకాల కార్లో కూర్చుంటారు మాజీ ఎమ్మెల్యేలు అందరూ. ఇట్లయితే గెలవరు కదా. రూరల్ మొత్తం ఇడిచిపెట్టిర్రు. రూరల్లో ఉన్న ఒకటి రెండు సీట్లు కూడా కాంగ్రెస్లో పోయినాయి. పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఎందుకు పోయిర్రు? వీళ్ళ వ్యవహారం చేయబట్టే కదా. చెప్తే కోపాలు రావచ్చు. కాబట్టి ఫస్ట్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ కుట్రను పసిగట్టాలి. ఇది రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్, ఒక భయంకరమైన ప్లాన్ ఇది. ఈ రేవంత్ రెడ్డి భయంకరమైనటువంటి ప్లాన్ను పసిగట్టాలి కేటీఆర్. పసిగట్టి దీనికి ఒక స్ట్రాటజీ మార్గం ఉపయోగించాలి. ఏం చేద్దాం ఏం కథ అని చెప్పి. ఏం చేయకపోతే ఫెయిల్ అవుతారు. ఈ ఏం చేయాలి, సర్పంచ్ ఎన్నికలలో ఒక స్ట్రాటజీ ప్లే చేయాలి. ఏది, రేవంత్ రెడ్డి ఇస్తాను పథకాలు ఎందుకు ఇవ్వలేదు, ఏం కథ, విలేజ్ గ్రూప్లలో వీడియోలు పెట్టాలి, రేవంత్ రెడ్డి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, రేవంత్ రెడ్డి గురించి చెప్పాలి, గ్రామ స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ లీడర్లు జనాలకు వివరించాలి, ఇవన్నీ చేయాలి. చేస్తేనే అవుతుంది. మండల స్థాయి లీడర్లు మొత్తం సర్క్యులేట్ చేపియాలి. ఇదంతా చేస్తేనే మనం వర్కౌట్ అవుతుంది. ఉత్తగానే మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటే కాని పని.
బీఆర్ఎస్కే చెప్తున్నా, జూబ్లీ హిల్స్ ఎంత ఘోరంగా ఓడిపోయారు. కాబట్టి రాబోతున్న ఎన్నికలలో అయినా బీఆర్ఎస్ ఫోకస్ పెట్టాలి. లీడర్లు అందరూ కేటీఆర్ వెనకాల తిరుగుడు బంద్ చేయరు. కేటీఆర్ పని కేటీఆర్ చేస్తున్నాడు, కరెక్టే ఉన్నాడు ఆయన. హరీష్ రావు హరీష్ రావు కరెక్టే ఉన్నాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ లీడర్లు గాలికి తిరుగుతున్నారు. అది బంద్ చేసుకుని నియోజకవర్గాలలో తిరిగితే అద్భుతంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి ఒక భయంకరమైన ప్లానింగ్తో వస్తున్నాడు సర్పంచ్ ఎన్నికలలో. ఫస్ట్ సర్పంచ్ ఎన్నిక పెట్టి ఎవరు గెలిచినా కాంగ్రెస్లే గెలిచిరని చెప్పి రేపటి రోజు ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఓట్లు కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న సర్పంచ్లు అందరూ కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు కాబట్టి అధికార పార్టీ ఉంటారు, మాకేమైనా ఫండ్ వస్తుందని చెప్పి జనాలు కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ కాంగ్రెస్కి వేసే అవకాశం ఉండొచ్చు. ఈ స్ట్రాటజీని బీఆర్ఎస్ గుర్తించి ముందుకు పోతే బాగుంటుంది, లేకపోతే అటర్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందనేది. కేసీఆర్ రేవంత్ రెడ్డి భయంకరమైనటువంటి ప్లాన్ని ఏమైనా అడ్డుకట్ట వేస్తాడా, కేసీఆర్ రంగంలోకి దిగుతాడా అని చూడాలి. కానీ కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ పెట్టబోతుండట. త్వరలో కేసీఆర్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నాడట. ఆ ప్రెస్ మీట్ దెబ్బకు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏమైనా రివర్స్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల తర్వాత కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడడం అంటే చాలామంది జనాలు ఎదురు చూస్తారు క్యూరియాసిటీతో. కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు మాట్లాడతాడు, కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు, ఏం చేయబోతున్నాడు అని చెప్పి చాలామంది జనాలు ఎదురు చూస్తారు. ఈ టైంలో కేసీఆర్ రంగంలోకి దిగితే అద్భుతంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ హోరాహోరీ ఫైట్ ఉంటుంది. మంచిగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో అద్భుతంగా ఉండొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్కు గ్రామ స్థాయిలో కొంత హవా తగ్గిపోయింది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఎంత శాతం హవా ఉంది, ఎంత శాతం గ్రౌండ్ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఎంత శాతం ఉంది గ్రామాలలో ఇప్పుడు అర్థమవుతుంది. అసలు కథ ఇదే. జూబ్లీ హిల్స్ రెండు పైనకి ఓడిపోయారు, అయినా సరే డెబ్బై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. కేవలం ఇరవై నాలుగు వేల ఓట్లతోటే నవీన్ యాదవ్ గెలిచిండు. అంటే హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఇంకా బలంగా ఉన్నట్టే. కానీ గ్రామ స్థాయిలో కూడా బీఆర్ఎస్ బలంగా ఉండాలి కదా. హైదరాబాద్ కంటే ఎక్కువ సీట్లు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సీట్లే ఉన్నాయి కదా రూరల్ ప్రాంతాలలో. ఆ రూరల్ ప్రాంతాల సీట్లే బీఆర్ఎస్ ఓడిపోయింది మొన్న జరిగిన ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎన్నికలలో. కాబట్టి ఇప్పుడు అసలు జనాలు, పల్లెటూరులో ఉన్న జనాలు ఇంకా కేసీఆర్ని నమ్ముతురా లేదా, బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారా లేదా అనేది ఇది ఒక పెద్ద టాస్క్. ఈ టాస్క్ని కేసీఆర్ ఏ విధంగా కంప్లీట్ చేస్తారనేది చూడాలి. కానీ కేసీఆర్ ఒక సభ పెట్టబోతున్నట, ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్న అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. డైరెక్ట్ కేసీఆర్ రంగంలోకి దిగి ఏది మండల స్థాయి లీడర్లతో, జిల్లా స్థాయి లీడర్లతో, గ్రామ పంచాయతీలో పోటీ చేసేటటువంటి వ్యక్తులతో అందరితో డిస్కస్ చేస్తున్నాడు. కొంతమంది ఫోన్ మాట్లాడుతున్నాడట, కొంతమందిని ఫామ్ హౌస్కి పిలిపించుకుంటున్నాడట, రకరకాల మీటింగ్లు పెడతా ఉన్నాడు, స్ట్రాటజీస్ చెప్తా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా మాట్లాడే కార్యక్రమం చేస్తాను.